Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు పేరిట ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో గుడ్ న్యూస్ని ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం. సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించుదురు, ఈ దినమున నేను సజీవుడనై నిన్ను స్తుతించుచున్నాను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, గడిచినటువంటి వారం అంతా, గడిచినటువంటి దినములన్నీ కూడా దేవాతి దేవుడు తన కృపలో మమ- మనల్ని అందరినీ కూడా దాచిపెట్టి ఈ దినాన్ని కూడా దేవుడు మనకు బహుమానంగా ఇచ్చాడు. ఈ దినాన్ని కూడా సజీవు లెక్కలో దేవుడు నిలవబెట్టి ఉంటున్నాడు. మరి సజీవు లెక్కలో నిలబెట్టినటువంటి ఈ దినమును బట్టి నీవు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించేటువంటి వారముగా మనం ఉంటున్నామా లేదా అనేది ఈ ఉదయకాల సమయంలో ఒకసారి పరిశీలన చేసుకోవాలి. ఇక్కడ దేవుని మాటలు సెలవిస్తాను, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతించెదరు. సజీవుడు అయినటువంటి దేవుని యొక్క నామాన్ని సజీవులముగా ఉంటున్నటువంటి నీవు నేను మనమందరము కూడా దేవుణ్ణి స్తుతించాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ఎక్కడ నుంచి కూడా దేవునికి మహిమ కలగదు, కానీ మన ద్వారా మాత్రమే ఏసైకి మహిమ కలుగుతుంది. ఈ రోజున సజీవ లెక్కలో ఉంటున్నటువంటి మనం అందరం కూడా దేవుణ్ణి స్తుతించాలి. ఉదయం నిద్ర లేవగానే మనము దేని గురించి ఆలోచించాలి అంటే దేవుని స్తుతించేటువంటి విషయం గురించి ఆలోచించాలి. ప్రతిరోజు కూడా ఉదయం నిద్ర లేచినది మొదలుకొని రాత్రి పడుకునే అంతవరకు కూడా ఎంతసేపు మన యొక్క పనులు, మన యొక్క ప్రయత్నాలు ఇవి మాత్రమే కాదు, దేవుని స్తుతించేటువంటి విధానంలో, ప్రార్థించేటువంటి విధానంలో, దేవునితో సహవాసం చేసేటువంటి విధానంలో ఎడతెరప వా కలిగినటువంటి వారంగా మనం ఉండాలి. ప్రియ దేవుని బిడ్డారా, నిజంగా దేవుని యొక్క మహాకృపను బట్టి కూడా ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి శోధనలు లేకుండా మన దేవుడు మనల్ని భద్రపరిచి ఉంటున్నాడు. ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ఆటంకాలు, వీటన్నిటి నుంచి కూడా దేవుడు తప్పించి నీకు ఈరోజు కూడా బహుమానంగా ఇచ్చి ఉంటున్నాడు. కాబట్టి ఈ దినాన్ని బట్టి దేవుని స్తుతించు. దేవుడు నీ జీవితంలో కార్యం జరిపించును గాక. ఆమేన్. అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ఆత్మదేవ, సర్వోన్నతుడ, సజీవుడా, నీకు వందనాలు ప్రభా. ఈ ఉదయకాల సమయంలో అయ్యా ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, చక్కటి ఆరోగ్యాలను దయచేయండి. ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని ఏసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a good day.